దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు ముప్పై ఏడు ఐదవ వచనాన్ని ధ్యానిద్దాం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నిజముగా మనము మన మార్గమును దేవునికి అప్పగించినప్పుడు దేవుడు ఆ మార్గములో మనల్ని నడిపిస్తాడు. మనము ఏ పని కొరకు బయలుదేరినా, మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా మన పనుల భారమును దేవునికి అప్పగించాలి. మన పనుల భారము దేవుని పైన మోపాలి. మన చింత యావత్తు కూడా దేవుని పైన మోపాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే మనం చింతిస్తామో మనం ఏమి చేయలేము. కానీ ప్రార్థనాపూర్వకంగా మన విన్నపములు దేవునికి తెలియజేసినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మన మార్గమును సరళం చేస్తాడు. దేవుని బిడ్డలారా, మన పనుల భారమును, మన యావత్ చింతను దేవుని పైన వేయడం నేర్చుకోవాలి. అప్పుడు దేవుడు కార్యము సఫలపరుస్తాడు. నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఎప్పుడైతే ఆయనకు అప్పగించి మనం నమ్ముకుంటామో అప్పుడు దేవుడు తన కార్యము చేస్తాడు. దేవుడు ప్రతి విషయంలో సహాయం చేస్తాడు. ఆ విధంగా ప్రతి ఒక్కరికి దేవుడు కృపనిచ్చునుగాక. ఆమేన్.